కథ: కోడి కూయకముందే కోడి పులుసు కలలు. గ్రామ చివరలో ఉన్న చిన్న ఇల్లు. ఆ ఇంట్లో శ్రీనివాస్ తన భార్య లలిత, కుమారుడు కార్తీక్తో కలిసి జీవించేవాడు. శ్రీనివాస్ చాలా కలలతో జీవించే మనిషి. అతని మనస్సు ఎప్పుడూ భవిష్యత్తులోనే తిరుగుతూ ఉండేది. ఒకరోజు మార్కెట్కి వెళ్ళి ఓ కోడిపిల్లను కొనుక్కొచ్చాడు. అది పెద్దగా ప్రత్యేకమైనదేమీ కాదు. కాని శ్రీనివాస్ దాన్ని చూస్తూనే తన ఊహల ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. ఇది కొద్ది రోజుల్లో పెద్ద కోడవుతుంది. రోజూ గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లతో ఇంకో కొన్ని కోళ్లు. కొన్నేళ్లలో మన ఇంటి వెనుకే కోళ్లఫారం. అతని మనస్సులో అన్నీ సిద్ధం.
ఆ రాత్రే భార్య లలితతో మాట్లాడాడు. ఇక మనకి అప్పుల బెంగలేదు. కోళ్లతోనే జీవితం మారిపోతుంది. లలిత నవ్వుతూ మాత్రమే చెప్పింది. ముందు ఆ కోడిపిల్ల బతకాలి కదా. శ్రీనివాస్ ఆమె మాటను పట్టించుకోలేదు. తన ఊహలే అతనికి నిజంగా అనిపించాయి. అప్పట్నుంచి అతను ప్రస్తుతం ఉన్న పనిపై దృష్టి తగ్గించాడు. తన చిన్న ఉద్యోగాన్ని కూడా నిర్లక్ష్యం చేయసాగాడు. రేపు పెద్ద సంపాదనే వస్తుంది అనే ఆలోచన అతన్ని మోసం చేసింది.
కొద్ది రోజుల తర్వాత ఒక ఉదయం ఆ కోడిపిల్ల అనారోగ్యానికి గురైంది. ఎంత చూసుకున్నా అది బతకలేదు. శ్రీనివాస్ చేతుల్లో మిగిలింది ఖాళీ పంజరం మాత్రమే. ఆ రోజు అతని మనస్సులో ఎంతో గందరగోళం. కలలన్నీ ఒక్కసారిగా కూలిపోయాయి. తాను చేసిన తప్పు అర్థమైంది. భవిష్యత్తు ఊహల్లో మునిగిపోయి ప్రస్తుతం చెయ్యాల్సిన కర్తవ్యాన్ని విస్మరించానని గ్రహించాడు. లలిత అతని పక్కన కూర్చుని నెమ్మదిగా చెప్పింది. కలలు తప్పుకాదు, కాని వాటికోసం ప్రస్తుతం చెయ్యాల్సిన పనిని వదిలేయడం తప్పు. శ్రీనివాస మాటలను మౌనంగా విన్నాడు. ఆ రోజునుంచి అతను ఒక్క విషయం నిర్ణయించుకున్నాడు. ముందుగా ఉన్నదాన్ని బలపరచాలి, తర్వాతే భవిష్యత్తు గురించి ఆలోచించాలి. అతను మళ్లీ తన పనిమీద దృష్టిపెట్టాడు. చిన్న అడుగులతో స్థిరంగా ముందుకు సాగాడు. ఈసారి అతని కలలు నేలమీద నిలబడి పుట్టినవే.
కథా నీతి: జరిగే ముందు ఫలితాలను ఊహించుకుంటే ప్రస్తుత బాధ్యతలు చేజారిపోతాయి. కలలు కావాలి, కాని వాటికి ఆధారమైన వాస్తవం మరింత అవసరం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.